సిలువలో వేలాడే యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము, యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము. calvary శ్రమలన్నీ నీ కొరకే, ఘోర సిలువ మోసే కృంగుచునే, calvary శ్రమలన్నీ నీ కొరకే, ఘోర సిలువ మోసే కృంగుచునే, గాయములాచే బాధ నుండి రక్తము కాచే హింస నుండి, గాయములాచే బాధ నుండి రక్తము కాచే హింస నుండి, సిలువలో వేలాడే నీ కొరకే, సిలువలో వేలాడే యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము, యేసు నిన్ను పిలచుచుండే. యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది. యేసు ప్రభు సిలువలో మానవ జాతి అందరి కోసము గాయపరచబడ్డాడు, రక్తాన్ని కార్చినాడు, ప్రాణత్యాగం చేసినాడు. ధనము, డబ్బు, ఆస్తి కన్నా ప్రాణత్యాగము గొప్పది. ఎవరైనాను ప్రాణం మీదకి వచ్చినప్పుడు డబ్బును, ధనాన్ని, ఆస్తిని వదులుకుంటారు, కానీ ఎవ్వరు కూడా ప్రాణాన్ని వదులుకోలేరు. ఇంకొకరి కోసము ప్రాణము పెట్టలేరు. ఒకవేళ ప్రాణం పెట్టినా మానవునికి పాప క్షమాపణ లేదు. యేసు రక్తము ప్రతి పాపము కడుగును అని ఆయన లేఖనం సెలవిస్తా ఉన్నది. అయితే బట్టలకు మురికి వాళ్ళంటే సబ్బు ఎలాగ వాడుతున్నామో, దేవుని యొక్క రక్తము మానవ జాతి పాపములకు అవసరమై ఉన్నది. పాపం ఎక్కడ ఉన్నది అంటే హృదయ తలంపుల్లో, ఆలోచనలో, చూపుల్లో, నోటి ద్వారా పాపం చేస్తా ఉన్నాడు. ఈ పాపములు తీసివేయటానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. మానవ జాతి పాపములో మరణిస్తే రెండు చోట్లకి వెళ్తా ఉన్నాడు. నమ్మి విశ్వసించిన వాడేమో పాపములన్నీ కడిగివేయబడి క్రీస్తు కృప ద్వారా పరలోకానికి చేరుతా ఉన్నాడు. నరకములో ప్రభు వేయట్లేదు, యేసు ప్రభు వేస్తా ఉన్నాడు అంటారు, ఇంకొకరు ఎవరు వేయట్లేదు. కానీ నువ్వు చేసిన పాపములని ఎంత వచ్చి క్రియారూపకంగా నీ క్రియల ద్వారా నీకు తీర్పు తీర్చబడి నీ పాపములు నిత్య నరకానికి తీసుకెళ్తా ఉన్నాయి. అందుకే లేఖనమంటా ఉంది మార్కు సువార్తలో, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అంటే ప్రభు వేయట్లేదు, ఇంకా వేరే ఎవరు వేయట్లేదు. కానీ నీ దోషములు, నీ పాపములు, నువ్వు చేసిన అతిక్రమ క్రియలన్నీ నీ వెంట వచ్చి నిత్య నరకానికి వెళ్తా ఉన్నాయి. అయితే దేవుని రక్తం, యేసు రక్తం ఎందుకు అవసరమైందంటే ఆ పాపములు కడగడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చి తగ్గించుకున్నాడు. మానవునికి పరిచర్య చేయడానికి వచ్చినాడు. కానీ మానవుని ఖరాబు చేసి నిత్య నరకాన్ని నడిపించడానికి ప్రభు రాలేదు. కాబట్టి సహోదరుడా, సహోదరి, వింటున్నా నీవు గ్రహించుకొని నీ పాపములు పోవాలంటే నీ క్రీస్తు రక్తాల్లో కడుక్కో. డబ్బు ధనం అవసరం లేదు, కానీ ఉన్న పాటున మోకరించి యేసయ్యా నీ పాపిని నన్ను క్షమించంటే నీకు క్షమాపణ దొరుకుతుంది, రక్షణ దొరుకుతుంది. ఒక తప్పు చేసిన వ్యక్తి జైల్లో ఉంటే ఎంత కొట్టుమిట్లాడతాడో, నరకానికి వెళ్ళినాక మనము అక్కడ కొట్టుకొని లబోదిబో మొత్తుకుంటే అక్కడ ఏమి లాభము ఫాయిదా లేదు. ప్రాణం ఉండగానే ప్రభువుని నమ్ముకొని నీ పాపములు విడిచిపెట్టి ఆయన కోసం బ్రతుకు. అనారోగ్యత దగ్గర చర్చి ఉంది, వెళ్ళండి, ప్రార్థన చేస్తారు. అక్కడ అవసరమైతే రక్షణ పొందు, బైబిల్ చదువు, కరపత్రాలు చదువు, అనేకం చదువుతున్నావు నువ్వు, ఇవి కూడా చదివి నీ సత్యాన్ని తెలుసుకోమని ఈ మాటలు ముగిస్తూ యేసు నామములో ఈ మాటలు ముగిస్తున్నాం. ఆమేన్.